జమ్మికుంట గుమస్తాల సంఘం ఎన్నికలు గౌరవ అధ్యక్షులు పొన్నగంటి మల్లయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. గౌరవ అధ్యక్షుడు పొన్నగంటి మల్లయ్య ఆధ్వర్యంలో జమ్మికుంట గుమస్తా సంఘ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో వీర్ల రమేష్ కోమలారెడ్డిపై అధ్యక్షునిగా గెలుపొందారు. ఈ సందర్భంగా పొన్నగంటి మల్లయ్య మాట్లాడుతూ గుమస్తా సోదరులందరూ కలిసి సామరస్యంగా ఓటింగ్ నిర్వహించడం జరిగిందని, గెలుపోటములు సర్వసమానమని, అందరూ కుటుంబ సభ్యుల్లా కలిసి ఉండాలని పేర్కొన్నారు. ముఖ్య సలహాదారుడిగా పోసాల వెంకన్న, అధ్యక్షులు వీర్ల రమేష్, ఉపాధ్యక్షులు పొన్నగంటి సురేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి గుర్రం నవీన్ కుమార్, కార్యదర్శి గజ్జి గోపి, కోశాధికారి ఎండి సజ్జద్ పాషా మరియు కార్యవర్గ సభ్యులు మహేష్ శ్రీనివాస్తో పాటుగా అద్దెదారుల సంఘ అధ్యక్షులు ఎర్రబెల్లి రాజేశ్వరరావు పాల్గొన్నారు.
కుంట పట్టణ అధ్యక్ష ఈరోజు జరిగిన ఎన్నికల్లో గౌరవనీయులైన శ్రీ పొనగంటి మల్లయ్య గారి అధ్యక్షంలో ఈరోజు మరియు పొనగంటి అతిథుల గుమ అతిథుల సంఘ అధ్యక్షుడు శ్రీ రాజేశ్వర ఎర్రబెల్లి రాజేశ్వర గారి అధ్యక్షంలో ఎన్నికలు జరిగింది. ఇటు కార్యక్రమానికి వచ్చిన మా తోటి గుమస్తా సోదరులందరికీ నా యొక్క ధన్యవాదములు. నన్ను ఎన్నుకున్నందుకు చాలా గౌరవంగా ఉంది. మాకు ఎలాంటి కోపతాపాలు లేకుండా మీ అందరం కలిసిమెలిసి పనిచేసుకుంటామని తెలియజేస్తున్నాను.
కుంట పాత మార్కెట్లో మా జమ్మికుంట అత్తి గుమస్తాలు కావచ్చు, మిల్లర్ల గుమస్తాలు కావచ్చు, అందరూ ఏకగ్రీవంగా కొంచెం అందరూ కూర్చుండి ఓటింగ్ చేసుకుని గెలవడం జరిగింది. మా రమేష్ అధ్యక్షుని గెలవడం జరిగింది. దానికి తోడు గౌరవాధ్యక్షుడు మల్లన్న మొదటి నుంచే కాకుండా ఇప్పటికి మళ్ళీ ఇప్పుడు ఆయనే ఉండడం జరిగింది. అలా ఆయన ఆధ్వర్యంలో ఎలాంటి డిస్కస్ లేకుండా మంచి ప్రేమతోని చేసుకోవడం జరిగింది. దీనికి గెలిచిన రమేష్కు, మా అన్న మల్లన్నకు, పాలక వర్గానికి, మా తమ్ముడు కోమలరెడ్డికి, అందరికీ నేను అర్ధాల సంఘం, దాడవాయిల సంఘం, హమాలి సంఘం ప్రైవేట్ తరఫున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా.
మరి ఇది రెండు సంవత్సరాల పూర్తి కాలం ఉంటుంది. ఈ కాలంలో అయిపోయిన వెంటనే మళ్ళీ తిరిగి కూడా అందరి సోదరులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రెండు సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ ఇదే పాత మార్కెట్ యార్డ్లో అందరికీ అనుగుణంగా అందరు నచ్చే విధంగా మళ్ళీ మేము ఈ యొక్క నూతన కమిటీని ఎన్నుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. మరి దీనికి మా అద్దాల సంఘం అధ్యక్షులు, అలాగే అర్తిదాల వ్యాపారస్తులు, అలాగే మా గుమస్తా సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. నేను అందరికీ కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.